అక్షింతలంపాడు ఆహ్వానం ఇచ్చాడు అయోధ్యనే లేటి రామయ్య అయ్యో తన వారందరినీ వెడకకు రారమ్మన్నాడు రామయ్య ఆహరారమ్మన్నాడు రమ్మన్నాడు రామయ్య అక్షింతలంపాడు ఆహ్వానం ఇచ్చాడు అయోధ్యనే లేటి రామయ్య అయోధ్యనే లేటి రామయ్య అయిన వారందరిని తన ఇంటి పండుగకు రారమ్మన్నాడు రమయ్య ఆహరారమ్మన్నాడు రామయ్య ఐదు వందల ఏళ్ళు తన ఇంటిలోనే బందీగా మారాడు రామయ్య అరే బందీగా మారాడు రామయ్య ముక్క చెక్కలు కొన్న హిందువులు అందరినీ ఒక్కటిగా చేసాడు రామయ్య మనలను ఒక్కటిగా చేసాడు రామయ్య ఊరూరి జనమును అక్షింతలంపాడు ఆహ్వానమిచ్చాడు అయోధ్య నీలేటి రామయ్య ఆ అయోధ్య నీలేటి రామయ్య అయిన వారందరినీ తన ఇంటి వేడుక కురారం అన్నాడు రామయ్య ఆహారం అన్నాడు రామయ్య పుష్య శుక్ల పక్ష ద్వాదశి నాడు ఇల్లు చేరేనయ్యా రామయ్య తన ఇల్లు చేరే ഭാഗ്യമനു ഇച്ചാട് മഹാഭാഗ്യമനു ഇച്ചാട് രാമയ്യ വിജയ മന്ത്രം പലക്കി വിശ്വാൻ കത്തി ശാന് നി രാമയ്യ മനല ശാന്മു രാമയ కాంతి నిమ్మన్నాడు రామయ్య మంచి కాంతి నిమ్మన్నాడు రామయ్య అక్షింత లంపాడు ఆహ్వానం ఇచ్చాడు అయోధ్యని లేటి రామయ్య ఆ అయోధ్యని లేటి రామయ్య అయినా వారందరిని తన ఇంటి వేడుక కూరారం రామయ్య ఆహరారం అన్నాడు రామయ్య కాలాలు మారిన మూలాలు మరువక సాగా మన్నాడయ్య రామయ్య మనల సాగ మన్నడయ్య రామయ్యా చరితా మరవన జాతి భవిత బంగార నీ రుజువు చూపేడయ్య రామయ్యా మనకు రుజువు చూపేడయ్య రామయ్యా హిందువులందరికి బంధువులుగా చేసి జగతే నిలిపేడయ్య రామయ్యా ఈ జగతే నిలిపేడయ్య రామయ్యా విశ్వాని కట్టడికి వెలుగుల పంచటి గుడములు నిచ్చడురామయ్యా మంచి గుణములోనిచ్చాడు రామయ్య అక్షింతాలు ఆహ్వానం ఇచ్చాడు అయోధ్యనే లేటి రామయ్య ఆ అయోధ్య లేటి రామయ్య అయినా వారందరినీ తన ఇంటి వెడుకూర ఆహారమ్మన్నాడు రామయ్య అక్షింతాలు ఆహ్వానం ఇచ్చాడు అయోధ్య లేటి రామయ్య ఆ అయోధ్య లేటి రామయ్య అయినా వారందరినీ తన ఇంటి వెడకకు కూరారమ్మన్నాడు రామయ్య రారమ్మన్నాడు రామయ్య